ఇప్పుడు ఓపెన్గా మాట్లాడదాం. నేను ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా అనేది నా తోటి విశ్వాసులకి, ఇతర ఇతర కాపర్లకి, వీళ్ళందరికీ కానీ అన్యులకు కూడా నాకు తెలుసు, నా కొలీగ్స్ నా కొలీగ్స్కి కూడా తెలుసు. అయితే వీళ్ళందరూ మోస్ట్లీ అర్థం చేసుకొని ఏ స్థాయిలో ఉండే ఈ పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడని అప్రిషియేట్ చేశారు. నేను అంటే ఏంటంటే ఇక్కడ మనుషుల ఘనత కోర కోరట్లేదు, కానీ అయితే ఒక బాధ ఏంటంటే మనం ఆత్మీయ తల్లిదండ్రులము, మనం సంఘము, మనం ఒక కుటుంబము అని ఏదైతే చెప్తూ భ్రమలో బ్రతుకుతారో వాళ్ళు ఏమంటారు తెలుసా? దూరం అయిపోతున్నావు, కనపడతలేవు. అరే నేనే ఆ ప్రశ్న అడుగుతున్నా, మీరు దూరం అవుతున్నారు, మీరు దూరం చేసుకుంటున్నారు అంటే మీ ఎఫర్ట్స్ ఏంది? ఒక వ్యక్తి కనపడకపోతే, ఒక వ్యక్తి ఒక కుటుంబం కనక కనపడకపోతే మీ ప్రయత్నాలు ఏంది? ఆ కుటుంబాన్ని చేరదీసుకునే ప్రయత్నం చేశారా లేదా? ఆ కుటుంబాన్ని ఆదరించే ప్రయత్నం చేశారా లేదా? ఆ కుటుంబాన్ని దర్శించే ప్రయత్నం ఏమైనా చేశారా లేదా? నాకు అర్థం కాదు. సంపూర్ణ సేవలో ఉన్నాము అని అంటారు, కానీ సమయం మాత్రం ఉండదు. ఒక ఫోన్ చేయరు, ఫోన్ చేసిన లింక్ చేయరు, ఒక మెసేజ్ చేయరు, మెసేజ్ చేస్తే చూసుకొని కూడా చూసుకోరు, చూసి రిప్లై ఇచ్చుడు కూడా కాదు, అసలు చూసి కూడా రిప్లై అయ్యారు, చూసుకొని కూడా చూడరు. మరి మీరు సేవలో సంపూర్ణ సేవలో ఉన్నామని అంటారు, మళ్ళీ ఒక విశ్వాసి కుటుంబం టైం లేదు. మరి విశ్వాసి ఏమో మీకు అంతగా బానిసగా అవైలబుల్గా ఉంటాడు కదా, ఎప్పుడు ఫోన్ చేసినా ఏం చేసినా కానీ అరే అరే పాస్టర్ను ఫోన్ చేసి, అరే వీళ్ళు ఫోన్ చేసి, అరే ఏం నడుస్తుంది, మీరెందుకు దూరం చేసుకుంటున్నారు విశ్వాసిని, ఆ విశ్వాసి యొక్క కుటుంబాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నారు అనేది నా ప్రశ్న. మీరు దూరం అవుతున్నారు, మీరు దూరం చేసుకుంటున్నారు, మళ్ళీ మీరు ఏం ప్రయత్నం చేయట్లేదు దగ్గర రానికి అని నా సూటి ప్రశ్న మీకు. సో ఎప్పుడైనా నన్ను ఎవరైనా ఇలాంటి ప్రశ్న అడిగారంటే దయచేసి ఇది గుర్తుపెట్టుకొని మరలా మరలా అందరి ముంగ ముంగట రిప్లై ఇస్తా. నేను దూరం అవ్వట్లే, మీరు దూరం చేసుకుంటున్నారు. నేను ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా అన్ని తెలిసి కూడా దాని గురించి మాట్లాడకుండా ఎక్కడికో లోకంలో కలిసిపోయినట్టుగా ఎక్కడ వస్తలేవు ఈ మధ్య అని అడగడం ఇది సరైన పద్ధతి కాదు. అర్థమవుతుందా? దయచేసి అర్థం చేసుకుని బేసిక్స్ మిస్ అవుతున్నారు మీరు. మీకు ఎంత అనుభవాలు ఉన్నా, మీకు ఎంత పరిచర్య ఉన్నా బేసిక్స్ మిస్ మిస్ అవుతున్నారు. కుటుంబ విషయం కాబట్టి ఒక కొడుకుగా ఒక తమ్మునిగా చెప్తున్నా, సరి చేసుకునేది సరి చేసుకోండి, లేదంటే లేదు.